Welcome to T eighty news. మన ఛానల్ మరణిస్తాం. రేపు జరగబోయే సింగరేణి ఎన్నికల్లో INTUC గడియారం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరిన రామగుండం నగరపాలక కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్. అనంతరం బొంతల రాజేష్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులంటే త్యాగాలకు పునాదులని, సింగరేణి కార్మికులంటే ఉద్యమ దివిటిలని, కార్మికులు అంటే కష్టపడి తమ చెమట చుక్కలని ధారబోసి ప్రపంచానికి వెలుగును పంచే దేవుళ్ళని, అందుకే సింగరేణి కార్మిక సోదరులారా మీరందరూ ఒకే మాట మీద నిలబడి గడియారం గుర్తుకు ఓటేసి పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి కళ్యాణి సింహాచలం, దీపక్ కమల్, ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షులు నంది వెంకటేష్, బొంతల శ్యామ్, గొంతి వంశీకృష్ణ, హర్షవర్ధన్ పాల్గొన్నారు.
సింగరేణి కార్మికుల సోదరులందరూ కూడా సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు చెప్తున్నాను. ముఖ్యంగా రేపు సింగరేణి కార్మికుల యూనియన్ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి ఐఎన్టీయూసీ నంబరు ఫోరు మరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు, మన స్థానిక ఎమ్మెల్యే మన నాయకుడు మక్కా సింగ్ గారి ఆధ్వర్యంలో మరి విస్తృత పర్యటన చేస్తున్నారు. మరి సింగరేణి కార్మికులంతా కూడా గడియారం గుర్తుకు ఓటేసి మరి అత్యధిక మేయర్తో గెలిపించాలని చెప్పి ఈరోజు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ తమ డివిజన్లో ఓటరు సింగరేణి సంబంధించిన కార్మికులు ఉంటారు కాబట్టి కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్క కార్యకర్త కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈరోజు తమ తమ వాళ్ళ తిరుగుకుంటూ రేపు ఎవరికైతే ఎక్కువ మంది ఏ ఏరియాకు ఉన్నారో ఆ ఆ నాయకులు కానీ ఆ కార్యకర్తలు కానీ ఐఎన్టీసీతో సహా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మన వాళ్ళ తోడుగా నిలబడి మరి గడియారం గుర్తును గెలిపేయాలని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అవి ఇప్పటికీ రెండు నెరవేర్పించారు, నెరవేరినాయి. ఇరవై తారీఖు ఇరవై ఇరవై తారీఖు కూడా రెండు లాంచ్ కాబోతున్నాయి. అలాగే ఐఎన్టీయూసీ కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చింది. మరి ఎందుకు ఐ గడియారం గుర్తుకు ఓటేయాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రేపు సొంతింటి కల నెరవేరాలన్నా, సింగరేణి కార్మికులు బాగుపడాలన్నా, మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు సింగరేణి కార్మికులతో నలుగు నలభై ఐదు నిమిషాలు మాట్లాడి మరి ఏదైతే వాళ్ళు వాళ్ళు కష్టపడి చేసిన పనికి ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందని చెప్పినాడు చెప్పినాడు. ఆ ఇన్కమ్ ట్యాక్స్ తీసి తీసేస్తానని హామీ కూడా ఇచ్చినాడు. కేంద్రంలో గవర్నమెంట్ వస్తే మరి సింగరేణి కార్మికులకు న్యాయం జరుగుతుంది. మరి ఇక్కడ ఆరు గ్యారెంట్లకు పూర్తి బాధ్యత శ్రీధర్ బాబు గారిది, ఇక్కడ మక్కాన్ సింగ్ గారిది, మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారిది. మరి సింగరేణిలో ఎందుకనంటే ఇక్కడ ఓసీ ఫైల్ చేసి ఇది బొంతలగడ్డ చేసినారు. మళ్ళీ ఇట్లా ఆ సుక్క గుర్తుకు ఓటేస్తే సుక్క గుర్తు ఒక యూనిట్ పరంగానే ఉంటుంది, కేంద్ర పరంగా కూడా ఏది ఉండదు, రాష్ట్ర పరంగా ఏది ఉండదు. కార్మికులు ఆలోచన చేసి ఖచ్చితంగా గడియారం గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందరూ కూడా రేపు పొద్దున్నే ఏడు గంటలకు తమ తమ తెలిసిన మహిళల మీద ఉండాలని చెప్పి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడిగా ప్రతి ఒక్క కార్యకర్తలకు దండం పెట్టి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి ఐదు నుంచి గెలిపించాలని చెప్పి యొక్క ప్రార్థన.